Breaking news, T T D Parakamani కేసుకు సంబంధించి హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. కేసులో ప్రమేయం ఉన్న పోలీసు అధికారులపై క్రిమినల్ చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. కేసు దర్యాప్తులో ముందుకు సాగాలని సిఐడి, ఏసీబీకి ఆదేశాలు వెళ్లాయి. పరకామణి లెక్కింపు అంశంలో విధి విధానాలు ఖరారు చేయాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఎల్లుండికి వాయిదా పడింది. మా ప్రతినిధి వసంత్తో మాట్లాడదాం. వసంత్, ఈ కేసులో ఏ ఏ పోలీస్ అధికారులకు ప్రమేయం ఉన్నట్టుగా పేర్లు వినిపిస్తున్నాయి? ఎలాంటి క్రిమినల్ కేసులు నమోదు చేయబోతున్నారు?
ఇప్పటికే టీటీడీ పరకామణి అక్రమాల కేసులో సిఐడి విచారణ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి గతంలో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పోలీసులు ఎవరు, ఈ కేసులో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారనే కోణానికి సంబంధించినటువంటి అంశంలో సిఐడి ఇప్పటికే దర్యాప్తు చేసి ఒక నివేదికను సిద్ధం చేసింది. ఎంతమంది పోలీసులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, నాటి ఎస్ఐల పాత్ర ఏంటి, సిఐల పాత్ర ఏంటి, కేసు నమోదు చేసిన నాటి నుంచి అటు విజిలెన్స్ అధికారులు కావచ్చు, నాటి కేసు మొత్తాన్ని పర్యవేక్షించినటువంటి ఉన్నతాధికారుల పాత్రపై కూడా సిఐడి చాలా స్పష్టంగా ఒక నివేదికను తయారు చేసి హైకోర్టుకు సమర్పించింది. ఈ నేపథ్యంలోనే కేసులో ప్రమేయం ఉన్నటువంటి అధికారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో పాటు కేసు విచారణలో ముందుకు వెళ్లాలంటూ కూడా సిఐడి, ఏసీబీ అధికారులకు హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు పరకామణి లెక్కింపుకు సంబంధించినటువంటి వ్యవహారంలో పూర్తిగా విధి విధానాలు ఖరారు చేయడంతో పాటుగా అందుకు సంబంధించినటువంటి సలహాలు, సూచనలు మొత్తాన్ని కూడా ఏపీ హైకోర్టు ముందు ఉంచాలంటూ కూడా ఆదేశాలు జారీ చేస్తూ తదుపరి విచారణ ఎల్లుండుకు ఏపీ హైకోర్టు వాయిదా వేసింది.
రైట్ వసంత్.